మెగాస్టార్ చిరంజీవి తన అభిమానుల పట్ల మంచి మనసు చాటుకుంటూ ఉంటారు. అనారోగ్యంతో బాధపడే వాళ్లను, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్లకు తనవంతు సహాయం చేసి ఆదుకుంటారు. ఈ క్రమంలోనే ఈశ్వరయ్య అనే అభిమానిని స్వయంగా హైదరాబాద్లోని తన నివాసానికి ఆహ్వానించి పట్టు వస్త్రాలు పెట్టి సన్మానించారు. ఈశ్వరయ్య కుటుంబానికి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు ఇరవై రెండున ఈశ్వరయ్య తిరుపతి నుంచి తిరుమల కొండ వరకు పొర్లుదండాలు పెట్టుకుంటూ తన అభిమానాన్ని చాటుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న చిరంజీవి ఈశ్వరయ్యను తన నివాసానికి ఆహ్వానించి అభినందించారు. తన అభిమాన కథానాయకుడు స్వయంగా ఇంటికి ఆహ్వానించి గౌరవించడం పట్ల ఈశ్వరయ్య ఎంతో ఆనందం వ్యక్తం చేశాడు.
ఐదు సినిమా నుంచి చిరంజీవి అన్నయ్య అంటే అంత ఇష్టం. ఎందుకంటే అన్నయ్య ఆరోగ్యంగా ఉండాలి అని ప్రతి ఒక్క ఏటా పులిదండాలతో అన్నయ్య పుట్టినరోజు కావచ్చు, పవన్ అన్న పుట్టినరోజు కావచ్చు, నేను పులిదండాలతో వెళ్తాను. ఫస్ట్ నాకు అన్నయ్య నా ఆరాధ్య దైవం, ఎప్పుడైనా కలవచ్చు అన్నారు అన్నయ్య అన్నయ్య గారు. అది నాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది.